Hi CTV viewers.
Hello అండి,
బోలెడన్ని ఫన్నీ ముచ్చట్లని మనకి ఇస్తున్న ఉత్తరాంధ్ర ముచ్చట్లకి welcome.
మీ అందరికీ స్వాగతం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇవాల్టి మన ఫన్నీ వీడియో ఏంటా అని మీరు చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా. ఓకే, అదే ఆతృతతో ఒక లైక్ చేసేయండి, ఓకేనా? ఏం చేస్తున్నారమ్మా, ఏంటి సంగతులు?
సంగతిలే ఉంది, మా ఊరు వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళాలా అనేసి ఆలోచించుకుంటున్నాను.
ఇంత క్విక్ డెసిషన్ ఎప్పుడు తీసుకున్నారు మీరు?
మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు చూసిన తర్వాత మరి ఎందుకులే ఇక్కడ ఇవి అన్ని ఛానళ్ళు పెట్టడం, ఇవన్నీ కూడా వేస్ట్. ఇప్పుడు ఏడాదిన్నర అయింది, బాగానే ఉంది కదా, నడుస్తున్నది నడుస్తుంది లేదు, వెళ్ళిపోదాం అనే నిర్ణయానికి వచ్చేసాను అనమాట.
అంటే ఏంటి, ఎవరన్నా ఏదన్నా విషయం ఉందని పెళ్ళి కానీ ఏదన్నా పెళ్లి చూపులు కానీ ఏమన్నా పిలిచారా ఏంటి మిమ్మల్ని?
నన్ను పెళ్లి చూపులకు పిలిచే ఏజ్ అయితే నాది కాదు, నేను పెళ్లి చూపులు చూసే ఏజ్ కాదు.
పెళ్లి పెద్దగా మాట్లాడటానికి,
పెళ్లి పెద్దగా మాట్లాడడం నేను పెళ్లి కాకముందు నుంచి చేస్తున్నాను.
ఓకే.
అందువల్ల ఇప్పుడు పెళ్ళి అంటే గుర్తుకొచ్చింది. ఒకసారి ఒక ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నీవు కళ్ళు తుడుచుకునే అంత నవ్వు వస్తుంది నీకు, కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తాయి.
అయితే ముందు మన ctv స్టాఫ్ అందరికీ ఒక హ్యాండ్కి ఇవ్వండి.
మన షూటింగ్ స్టాఫ్గా
అదే
నిజంగానే. ఎందుకంటే ఒకసారి ఒక అమ్మాయిని పెళ్ళికి ఒప్పించవలసిందిగా మన దగ్గరికి తీసుకొచ్చారు.
ఒప్పించాలా?
ఒప్పించాలి, మన వీధిలో అమ్మాయి ఒప్పించడానికి తీసుకొచ్చారు. నన్ను ఏంటంటే మా అమ్మ ఎక్కువగాను చుట్టాల సూరి అనేది నన్ను.
చుట్టాల సూరి.
అంటే అందరూ చుట్టాలే, ఎప్పుడు చూసినా ఏదో ఒక మీటింగ్లో ఉండేదాన్ని నేను. ఎంతగానే ఉంటావు అలా మాట్లాడుతుంటావు, గొంతు ఆరిపోయినట్టు చుట్టాల సూరిలాగా అయిపోయింది కదా, అక్కర్లేదు లేదు నీకు అనేది ఆవిడే నేర్పింది నాకు.
నువ్వే కదమ్మా నాకు నేర్పింది అని ఉంటారా మీరు?
మా నాన్నగారు అనేవారు అనమాట, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పమ్మా అని. పిలిచినా కానీ వినిపించుకోనంత మజాలో వింటున్నాను నేను విషయాన్ని. ఏమిట్రా విషయం అంటే, మన వీధిలోనే మన ఎదురు వరుసలో ఉంటున్నటువంటి ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇస్త్రీ చేస్తారు బట్టలు, ఉతుకుతాడు వాళ్ళ నాన్న, ఇస్త్రీ చేస్తారు వాళ్ళు. వాళ్ళు మన బట్టలు కూడా రెగ్యులర్గా ఇస్త్రీ చేస్తారు. అలాగా ఆ అమ్మాయి బాగా పరిచయం అన్నమాట. ఎప్పుడు మనకు మళ్ళీ కూర్చొని కబుర్లు ఆడుకోవడం. తర్వాత ఆ పిల్లతో నేను 5 రాళ్ళు ఆట ఆడేదాన్ని. నేను 5 కంకర రాళ్ళు పెట్టుకుని 5 ఆట ఆడతారు ఇలాగా.
5 రాళ్ళ?
అంటే మాలాంటి తెలుగు వాళ్ళు అలాంటి ఆటలు ఆడతారు. 5 రాళ్ళు ఇలాగేసుకుని ఇలాగేస్తాం అనమాట. ఇలాగేసి మళ్ళీ ఇలా పట్టుకుంటాం.
ఆ ఆటని గిల్లాల ఆట అంటారు.
ఏమాట?
గిల్లాలు.
మీ ఊళ్ళో. మా ఊళ్ళో అయితే రాళ్ళు ఆట అంటారు. అయితే అది ఆడుకునేవాళ్ళం. ఆ అమ్మాయి నాతో ఆడడం చూసి చాలామంది అనేవారు అనమాట, మీకేంటండి ఆ అమ్మాయితో మీకు అనేసి, ఏం మీరేమైనా ఆడుతారా అని అడిగేదాన్ని. అట్లాగే పరిచయం. ఆ పిల్ల నాతో రోజు రాళ్ళాట ఆడుకునే పిల్ల వాళ్ళ సంబంధానికి వాళ్ళది ఆదివారం పేట.
పెళ్లి సంబంధానికా?
ఆదివారం పేట అని ఒక ఊరు ఉంది, చిన్న ఊరు అనమాట. మన ఏరియా దగ్గర, మన రోడ్డు కాంప్లెక్స్ పక్కన అనమాట.
ఓకే.
ఆదివారం పేట అనేసి ఊళ్ళో భాగమే ఒక ఏరియా ఉంది. అక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈసారి వెళ్ళాలి ఎప్పుడో, అంటే షూట్ చేసుకోవచ్చు చక్కగా.
ఓకే.
అక్కడ ఎవరో ఒక అబ్బాయిని ఈమె ఇష్టపడుతూ ఉంది, లవ్ చేస్తూ ఉంది, లవ్ చేస్తూ ఉంది. వీళ్ళమ్మ నాన్న ఆ విషయం తెలుసుకున్న తర్వాత మర్యాదగా పెళ్లి చేసేద్దాం, వాళ్ళ కులాలు వేరవడం వల్ల పెళ్లి చేసేద్దామని చెప్పి సంబంధాలు చూస్తూ చూస్తూ ఈ పిల్లకి వాళ్ళల్లో ఒక పిల్లవాడి ఫోటో ఇచ్చి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఆ పిల్ల ఒప్పుకోవడం లేదు సరిగదా, ఎంత చెప్పినా అసలు వినట్లేదు. ఏమైనా అంటే ఏకంగా నదిలో దూకి చచ్చిపోతానంటుంది.
అయ్య బాబోయ్.
ఏమిటి తీవ్ర వ్యాధి అని చెప్పి, నాతో రోజు ఎక్కువ ఉంటుంది కదా అమ్మాయి, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నప్పుడు నాకు ఊరికే ఉండలేను కదా నేను అడిగాను అనమాట, ఏంటి రాజు అలా ఉన్నారు, ఇంటిల్లిపాది అలా ఉన్నారేంటి, ఏమైంది అంటే, ఏమైనా డబ్బులో లేకపోతే ఏదో అవసరమో ఏమో చూద్దాం అనేసి అడిగాను నేను. అడిగితే అమ్మగారు మీరు ఇప్పుడు ఖాళీగా ఉన్నారా అంటే పర్లేదు రండి అని. ఏంటి అంటే ఇది విషయం. ఏది అమ్మాయిని తీసుకురండి అంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చారు, ఫోటో కూడా తీసుకొచ్చారు. అక్కడ మొదలైందండి మనకి. అయితే ఆ అమ్మాయి ఏం మాట్లాడటం లేదు. ఆ అమ్మాయి పేరు రేవతి. రేవతి ఇప్పుడు ఎక్కడుందో, ఎందరి పిల్లలు తల్లి అయిందో మరి. రేవతి ఏంటి సంగతి, ఏంటి పెళ్లి చేసుకుని అంటున్నావట ఏంటి అని అడిగాను నేను. మాట్లాడలేదు. చెప్పమ్మా ఏమైంది, ఎందుకు చేసుకొని అంటున్నావు అన్నాను నేను. అంటే ఎట్లేదండి అనేసింది. ఏదైనా ఉంటే చెప్పరాదా, రోజు మాట్లాడుతూ ఉంటాం కదా, నేను నీకు కొత్త నువ్వు నాకు కొత్త, ఎందుకని చెప్పట్లేదు నువ్వు అని అడిగాను నేను. అడిగితే అలాంటిది లేదులేండి అంది. మరేంటి చెప్పు, నీకు ఇష్టం లేని పెళ్లి చేసేస్తుంటే అందరూ ఊరుకుంటారా ఏంటి? నేను ఈ రకంగా మాట్లాడాను, నేనైతే నీకు ఇష్టం లేని పెళ్ళి అస్సలు చేయనివ్వను.
ఓకే.
అదేంటి నీకు నేను హెల్ప్ చేస్తానంటున్నాను కదా, చెప్పమ్మా ఏంటి అసలు, ఎందుకు నీకు నచ్చలేదు, ఏంటి మాట్లాడటం లేదు అని అంటే ఫోటో ఫాట్మని వేసింది నా టేబుల్ మీద.
వేసి, చూడండి ఈ తెంగర బుచ్చి నా కొడుకునట నేను పెళ్లి చేసుకోవాలట. తెంగర బుచ్చి నా కొడుకు బాగుంది,
ఓకే సెకండ్ అండి.
నీకు నచ్చలేదు అబ్బాయి అని అన్నాను. ఈయన్ని ఊడికి వెళ్తారండి ఈడికి అన్నది. ఓహో, పో నువ్వెవరినైనా ఇష్టపడుతున్నావా అన్న. ఇప్పుడే లేని ధైర్యం తర్వాత ఇంకేం వస్తుంది అని ప్రోత్సహించాను నేను. ప్రోత్సహిస్తే ఎందుకు ధైర్యం లేదు, బట్టలు ఉతుకునైనా బతుకుతా, ఈయన మాత్రం పెళ్ళాడను అంది. క్లారిటీ ఉంది. సరే ఎందుకు ఈ అబ్బాయి నచ్చలేదు అన్నాను నేను. ఆడి ముఖం చూసారండి, ఉడతలు పెట్టినట్టున్నాడు ఆడు.
ప్రేమలో ఉంది కదా పాపం పిల్ల, అందరూ అలాగే కనిపిస్తారు.
ఆడు చిన్న ఇలాగే గడ్డం, బవిరి గడ్డం లాగా ఉందిలే, కొద్దిగా ఒత్తైన గడ్డం ఉంది, ఒత్తైన గడ్డం ఉండి ఇలా ఉన్నాడు వాడు. నిజం చెప్పాలంటే నాకు నచ్చలేదు. వాళ్ళింటి పెద్దవాళ్ళు తెచ్చారు, నేనెవరి మధ్యలో అంతే కదా, వాళ్ళ ఇష్టం అది, నేనేం మాట్లాడలేదు.
కదా మరి వాళ్ళ ఇష్టం.
సరే నువ్వేమంటావు అన్నా. ఈయన ఎవడు చేసుకుంటాడండి, వీడు ఉడుదలు పెట్టేటోళ్ళలాగా ఉన్నాడు, గట్టి కాదంటే దొంగకోళ్ళు పెట్టినోళ్ళు ఉన్నాడు.
అయ్యో.
ఆడి ముఖం చూసినారా, ఆడి ముఖం చూసినారా, బుర్రని ఆడపిల్లని వెళ్తుందండి ఆడికి. ఆడి సొట్ట కళ్ళు, కర్రి ముఖము, గుంటకాయ నెత్తుకుపోయినట్ట గెడ్డము, అదన్నీ వర్ణించడం మొదలెట్టింది. సరే నీకు ఇష్టం లేకపోతే గడ్డం తీయించేస్తాను నేను. గడ్డం తీయించేస్తే టెర్రరిస్ట్ లాగా ఉంటాడు ఆడు. ఆ ఉన్న గడ్డము ఆడికి కళ్ళు పెట్టి చూస్తానంటే కారణం గడ్డమేను మేడం గారు. ఆ గడ్డం కానీ తీసామంటే ఆడు ఎలాగుంటాడు అనుకుంటారు.
అసలు చూడలేరు ఇంకా.
నిజంగానే ఆ పిల్ల చెప్పింది. ఆ జుట్టు నీకు నచ్చలేదా అన్నాను నేను, చూసి నవ్వుకుందామని ఊరికే. జుట్టు నీకు నచ్చలేదు, ఆడికి జుట్టు ఏంటండి పిసుకలు పీకిన తాటి టెంకలాగా. పోనీ నీకు ఎలా ఉంటే నచ్చుతాడు అని అంటే మా రాములాగా అంది టక్కని.
ఓ
ఇంతకీ ఎవరా రాము అన్న, ఎవరే ఆ రాము ఎవరే అని పాట్ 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 మని కొడుతున్నారు వాళ్ళు.
Acho chango eh.
కొడుతుంటే హే ఆగండి హే ఎందుకు కొడుతున్నారు ఏంటి చెప్పనియండి అని అంటే, రాము ఎవరంటే ఎవరంటేనే కొడతాను, వీళ్ళు ఇచ్చి పెళ్లి చేస్తారండి, ఎవరంటేనే కొడతాను, నేను బ్రిడ్జి మించి దూకేస్తాను అంటుంది అమ్మాయి. ఎందుకులే కానీ నువ్వు బ్రిడ్జి మించి దూకేస్తే నీ శవానికైనా వీడితో పెళ్లి చేయించేస్తా, నీకు ఇష్టమేనా అని అడిగాను నేను. నా శవం తగలడదు అసలు అంది. మరి అటువంటప్పుడు ఆ రాము ఎవరో వాడి సంగతి ఏంటో చెప్పన్నా. రాము ఎవరో, ఈడి కళ్ళు ఉంటాయి చూడండి, ఈడి గుంట కళ్ళు ఉన్నాయా, ఆడి కళ్ళు చక్కగా ఉంటాయి, ఈడు ముష్టి ముక్కు ఉందా, ముక్కులు ముష్టిగా ఉంటాయి నాకు.
అప్పటిదాకా వినలేదు.
వీడు ముష్టి ముక్కుందా మరి ఆముది చక్కగా ఉంటుంది.
నా కోసం 14 సార్లు కోసుకున్నాడు తెలుసా? ఏంటి చెయ్యే.
వీడు బబ్బిరిగడ్డ ఉందా ముష్టోళ్ళగా బుడతలు పెట్టేటోళ్ళగా ఉన్నాడు. ఆడు దొంకోళ్ళాడు సచ్చినోడు. మా రాము చక్కగా ఉంటాడు నీట్గా క్లీన్ సేవు.
కీన్స్.
అయితే మీసం లేదంటే అన్నాను నేను. అంటే ఏం లేదు మీసము చక్కగా ఉంది. వీళ్ళొక్క నాగేశ్వర మీసం. ఆహా పోన్లే అనుకున్నా. క్యాపింగో అని అడిగాను నేను. ఊరుకోండి మీరు కూడా నాకు ఆట పట్టేతాను అని. లేదు లేదు క్రాఫింగ్ ఎలా ఉంటుందని. వీడిది ఎలాగుందండి, పిసికలు పీకిన తాటాంక్ లాగా ఉంది. మా వాడిది క్యాఫింగ్, అందులో లెఫ్ట్ సైడు అంటుంది.
క్యాఫే. శోభన్ బాబు.
వింటున్నారు కదయ్యా మీ పిల్ల చాయిస్.
Acho chango eh.
మరి ఇంకేంటంటే దీన్ని నరికైనా నరికేస్తాను కానీ ఆ పెళ్ళి కానివని అంటాడు వాళ్ళ నాన్న. నరికేసి ఏం చేసుకుంటావు కానీ వినవయ్యా, సన్నంగా ఉంటాడా లావుగుంటాడమ్మా అంటే ఆడ మరి అమ్మవా సన్నంగా ఉండడు లావుగుండడు బాగుంటాడు. ఓహో పోనీ ఫోటో ఉందా అన్నాను నేను. ఫోటో ఉందా అంటే సైలెన్స్. ఏయ్ ఫోటో ఉంటే తేవే, చూడాలి కదా మరి ఈ అబ్బాయి బాగోలేదు అన్నప్పుడు మరి ఆ అబ్బాయిని చూడాలి కదా. గబగబా సంచిలోంచి తీసుకొచ్చి ఇచ్చింది. వాడు వీడికన్నా దరిద్రంగా ఉన్నాడు
నా కళ్ళతో చూడండి
అన్నట్లుంది, వీడికన్నా దరిద్రంగా ఉన్నాడు. ఈ అబ్బాయి బాగున్నాడు కదండి, నేను చెప్పినట్టు లేడా అంది. అవునమ్మా నువ్వు చెప్పినట్టే ఉన్నాడు. మాకు తెలియదులే కానీ పెద్దవాళ్ళకి అసలు తెలియదు కదా, అందుకని నువ్వు చెప్పినట్టే ఉన్నాడు. ఓకే అయితే వీడినైతే నువ్వు చేసుకుంటావు అంతే కదా. రెడీ కట్టుకు అంతేనండి, రెడీ కట్టు అంతేనండి.
రెడీ కట్
నేను ఇప్పుడైతే ఇప్పుడు రెడీ కట్టుకున్నానండి, రేపైతే నేను చేసుకోనండి.
సూపర్.
అంటే రెడీగా ఉన్నాను నేను.
మరేం చేస్తున్నాడు ఆ అబ్బాయి అన్నాను నేను. అంటే ఎలక్ట్రీషియను. అది బాగానే వస్తుంది డబ్బు వస్తుందండి, రోజుకి ఎంత లేదన్నా 150-200 వస్తాయి, సరిపోతాయి మరి ఆ డబ్బులు మీకు అన్న. ఇప్పుడేటి ఇక్కడ ఇల్లేటి నాకేటి పెద్ద రోజు బిర్యానీలు ఎట్టేస్తున్నారు రేటి, వీళ్ళు బట్టల పాము తెచ్చిన డబ్బులతో నాకేంటి ఒక్క పూట కడుపు నిండట్లేదు నాకు.
అంటే ఇస్త్రీ చేయటమా?
ఇస్త్రీ చేస్తారు. అదే డబ్బులతో ఇంతవరకు పెరిగావు కదా నువ్వు, అలా అనకూడదు నువ్వు, అలా అనకూడదు. కానీ ఇంతకీ ఈ అబ్బాయి బాగానే తెస్తాడంటావు అంటే నేను కూడాను బట్టలు ఇస్త్రీ చేస్తానండి, బట్టలు ఉతుకుతానండి. మా రాము ఏమో ఎలక్ట్రీషియన్ కదండి, ఎలక్ట్రీషియన్ రోజు పని ఉండదు కదండి, అటువంటిప్పుడు నేను తెచ్చింది పనికొస్తుంది కదండి. వీడు చూసారండి గట్టిగా మీరు కానీ కాపలా లేకపోతే మీకేం ఎత్తుకుపోతాడు వీడు, అలాగున్నాడు.
అలాంటి వాడు దేనికి పనికి వస్తాడు చెప్పండి? మా అమ్మకి మా నాన్నకి బుర్ర పోయింది, ఎందుకు పనికిరాదు. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈడు దొంగ కోళ్ళు పట్టి వాడు ఏదో రోజు పోలీసు వాళ్ళు వీడిని పట్టుకెళ్ళిపోతారు. అప్పుడు నా బతుకు నాశనం అయిపోయినట్టే. అప్పుడు ఎడబాపులు అయిపోయి అప్పుడైనా నేను మా రాముకే చేసుకుంటున్నాను. చెప్పేసిన తర్వాత మళ్ళీ ఏమంటారు తెలుసా, వీడి పళ్ళు చూడండి, వీడి పళ్ళు చూస్తే ఉవ్వులేని మనిషి పళ్ళు అనుకుంటారా?
మరి ఎవరి పళ్ళు అనుకుంటాడు?
మనిషి పళ్ళు అనుకుంటారా? నక్క పళ్ళు నక్క పళ్ళులాగా ఉన్నాయి అడవి. మా రాము చూడండి ఎంత బాగున్నాడో. నిజంగా చెప్పాలంటే ఈ వీళ్ళ అమ్మా నాన్న తెచ్చిన ఫోటోలో వాడు చాలా బెటర్. కానీ లవ్ is blind, మనం ఏం చేస్తాం?
అంతే కదా మరి,
సరేనని చెప్పేసి సరేలేమ్మా నీ ఫోటో నువ్వు తీసుకుని వెళ్ళిపో అంటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏడుపు మొహాలు పెట్టుకుని నిలబడ్డారు. ఏం చేస్తామండి, పెళ్ళి గట్టిగా పట్టు పెట్టేసింది, ఏకం చచ్చిపోతాను అంటుంది అనేసి వాళ్ళ అమ్మ అంటుంది. వాళ్ళ నాన్న ఏమంటాడు, నరికేస్తాను అంటాడు. 2 నిమిషాలు అయిన తర్వాత నేను ఒకటే అన్నాను, మీరు నరికినా అది ఆడుతూనే ఉంటుంది, చచ్చిపోయినా అది ఆడుతూనే ఉంటుంది.
అవును,
అదేదో మీరు నలుగురిలోనే చెడ్డవ్వకుండా మీరే నిలబడి పెళ్లి చేస్తే ఒక్కవేళ రేపు వాడు ఏదైనా తేడా చేసాడు అనుకోండి, మీరు చెప్పినట్టు ఉంటుంది, లేకపోతే ఆ ఛాన్స్ కూడా ఉండదు. తర్వాత అనవసరంగా ఇన్నాళ్ళు ఈ పిల్లని మీరు పోగొట్టుకుంటారు చూసుకోండి అని చెప్పితే వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు భారీ ట్విస్ట్ ఏంటంటే, వీళ్ళు ఆ పిల్ల చెప్పిన అడ్రస్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, సదరు రాము ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఈ పిల్లని ఉతికి ఆరేశారు.
ఎందుకు?
మామూలుగా ఆరేయలేదండి, ఎంత బ్రహ్మాండంగా ఉతికి ఆరేశారంటే అక్కడ ఆరేసింది మన ఇంటి దాకా ఆరేశారు. ఆరేశారు, తీగ నిండా ఆరేశారు చర్మం తీసి. ఎందుకు అనంటే వీళ్ళు మాట్లాడడానికి వెళ్ళేటప్పటికి గుమ్మంలోని పిల్లడికి పాలు ఇస్తుందట అడి పెళ్ళాం.
అయ్యో,
ఇదండి లవ్ is blind అంటే.
కరెక్ట్ ఎగ్జాంపుల్. పాపం.
పాలు ఇస్తుందంట పిల్లడికి పాలు ఇస్తుంటే వీళ్ళు వెళ్ళి ఫలానా వాడు ఎక్కడున్నాడమ్మా అనేసి అంటే, కరెంట్ పనికి వెళ్ళాడండి, మీరు ఎవరండి అని అంటే, నువ్వేమవుతావమ్మా అంటే నేను అతనికి వాళ్ళ ఆవిడండి అని చెప్పి పిల్లోడిని తీసి ఉయ్యాల్లో పడుకోబెట్టిందంట. మీ పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళు అయిందమ్మా అని అంటే, మా పెళ్ళి 15 సంవత్సరాలు అయిపోతుందండి.
15 ఏళ్ళ?
అంటే వాడు ఈ పిల్లకి చెప్పిన ఏజ్ వాడికి సన్నంగా ఉంటాడు. ఈ పిల్లకి చెప్పిన ఏజ్కి వాడు చెప్పిన అబద్ధాలకి వాళ్ళు అక్కడ వీళ్ళ తాలూకా విషయానికి వీళ్ళ మనుషులందరూ దారి కాసి వాడిని దీన్ని ఆరేసిన తర్వాత వాడిని ఆరేసారు.
మంచి పని.
అంతే కదా మరి. ఆ ట్విస్ట్కి భరించలేక ఈ పిల్లకి ఈ గడ్డ పొడిగిచ్చి పెళ్లి చేశారు.
అది మధు కలశం,
అన్నీ పెళ్లి చేసిన తర్వాత ఏమైంది తెలుసా?
కాదు, మీకు చెప్పింది కదా, ఆడి ముక్కు చూడండి ఎలా ఉందో, ఆడి గడ్డం చూడండి ఎలా ఉందో అని.
పెళ్ళి అయిపోయింది. పెళ్ళి నేను కూడా 10,000 అంత ఇచ్చాను, పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత జాగ్రత్తగా ఉండమ్మా, చక్కగా కాపురం చేసుకో, అంత బాగానే ఉంటుంది, జరిగిందే జరిగిపోయింది, హ్యాపీగా ఉండండి, ఇంకేం పట్టించుకోవద్దు అనేసి నేనంటే, ఆ అమ్మాయి ఏమని తెలుసా, ఏదో లక్ష 1.25 లక్ష అనుకుంటాం మేడం గారు, అన్నీ అవుతాయా?
అబ్బా, అంత టేక్ it easy.
అది కాదు, దానికే ఉంది అనుకున్నాము, అవలేదు. కాకపోతే నా రాము కొంచెం ముందు అనుకున్నాడు, అని ముందు పెళ్ళి అయిందని ముందనుకున్నాడు, అందుకని 15 ఏళ్ళ కింద పెళ్ళి అయిందట.
ముందు
నాకు చెప్తే నేను హర్ట్ అవుతానని చెప్పేసి నాకు చెప్పలేదు. అందుకని చెప్పేసి నేను కూడా మా వాళ్ళ మాట వినాలి కదండి, మరి నాకు కూడా లైఫ్ బాగుండాలి కదండి, అందుకని చెప్పేసి నేను మా మాయని పెళ్లి చేసుకున్నానండి. మా మాయ అంటే నాకు పంచి ప్రాణాలండి. సరేనండి మేడం గారు వెళ్ళొస్తానండి అంది. నీకున్న చావు తెలివి కానీ మాలాంటి వాళ్ళకు ఉంటే అమాయకురాలు అంటావా?
అమ్మాయకురాలు.
అమ్మాయిలు నమ్మేశారు వాళ్ళు. ఇప్పుడు ఆ పిల్ల ఎక్కడుందో కానీ. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇద్దరు పిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఒక షాప్ పెట్టుకున్నారు, డ్రై వాష్ షాప్ పెట్టుకున్నారు, బాగానే ఉన్నారు. నాకు ఒకసారి కార్తీక మాసం గుళ్ళో ఎదురైంది అది. చంకలో ఒకడు ఉన్నాడు, పక్కన ఒక పాప ఉంది, కడుపులో ఒకడు ఉన్నాడు.
మంచిది.
ఎలా ఉన్నావమ్మా అని అడిగాను నేను. అంటే ఇలాగున్నాను మేడం గారు, కార్తీక మాసం కదా అందుకని వచ్చాను, మీరు ఎలా ఉన్నారు, ఇలా చిక్కిపోయారేంటి అంది. నేను బాగానే ఉన్నానులే అన్న. నువ్వెలా ఉన్నావు, మీ ఆయన బాగా చూసుకుంటున్నాడు? మా ఆయన బంగారం అండి, మా ఆయనకేం బాగానే ఉంది, బాగా చూసుకుంటున్నాడు. మా ఇంకేంటి పరిస్థితి అని అడిగాను నేను. అంటే మరి ఇంకేం పరిస్థితి లేదండి, నేను బాగానే ఉన్నాను చక్కగాను, అంతా బాగానే ఉందండి, పెద్దోడి చదువుతున్నాడు, దండం పెట్టరా అన్నది. అబ్బో ఎంత పెద్దదైపోయింది ఈ అమ్మాయి అనుకున్నా. అనుకుని చాలా అంటే లైఫ్లో ఒకటి అనుకున్నారు, అది జరగలేదు.
అనుకున్నవన్నీ జరగాలని రూల్ ఏమి.
అలా కాదు, జరగకపోయినందువల్ల అమ్మాయి సైకోలా మారిపోలేదు, ప్రాణాలు తీసుకోలేదు, వాళ్ళనేమీ చేయలేదు, వీళ్ళనేమీ చేయలేదు, తన లైఫ్ పాడు చేసుకోలేదు.
అవును,
అక్కడికది ఎలా జరుగుతూ ఉంటాయి అనేసి టేక్ it ఈజీగా తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూపించిన దారిలో తన లైఫ్ని మలుచుకోవడం మొదలెట్టేసింది. హ్యాపీ కదా.
అంతే, నిజమే మరి.
అదే బాగా చదువుకున్న వాళ్ళైతే వాళ్ళని సైకోల్లా మారి వాళ్ళ కుటుంబాలను రోడ్డు మీదకి లాగటం కానీ, లేకపోతే వీళ్ళని వీళ్ళు హింసించుకోవడం కానీ, సూసైడ్లు చేసుకోవడం కానీ, జీవితం చెత్త పాత్ర చేసుకుంటారు,
ఇంక ఇక్కడితో నా లైఫ్ అయిపోయింది.
అయిపోయింది అన్నట్టుగా. అంచేత చదువుకున్న పరిస్థితుల్లో ఉండే వాళ్ళకంటే కూడా జీవితాన్ని చదువుకున్న వాళ్ళు చాలా బెటర్గా ఉంటారని ఈ ఇన్సిడెంట్ చూశాక నేను అనుకున్నానండి. సో మీరేమంటారు? మీకు కూడా ఈ విషయం బాగా ఇష్టపడ్డారనేసి అనుకుంటున్నాను. లైక్ చేస్తారనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఎందుకు చెప్తున్నాను అంటే, కేవలం చదువుకున్నంత మాత్రాన లైఫ్ డిజైన్ అనేది రాదండి. లైఫ్ని చదువుకుంటేనే లైఫ్ని డిజైన్ చేసుకోవడం వస్తుంది. సో మనందరం కూడా లైఫ్ని డిజైన్ చేసుకుందాం, హ్యాపీగా ఉందాం. అలాగే మోడర్న్గా థింక్ చేద్దాం, ట్రెడిషనల్గా జీవిద్దాం. సో మన సైడ్ ఉన్నటువంటి అనేక అనేక అంశాల్లో ఇది కూడా ఒకటి. All the best and bye bye.
ఇక ఇదండి మన ఫన్నీ వీడియో. మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో నవ్వుకోవడానికి మేము ముందుకు వచ్చేస్తాం. ఇక మీరు కూడా ఇలాగే మన వీడియోస్ని ఆదరిస్తూ లైక్ చేస్తూ ప్రోత్సహించండి. Thank you.
నమస్తే.